ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
భో శంకర. ఈరోజు మనం ఉన్నటువంటి ప్రదేశము నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెము కనిగిరి రిజర్వాయర్ దగ్గర స్వయంభూ కలిసినటువంటి విశ్వకర్మ శ్రీ కాళహస్తీశ్వర సుందర మల్లికార్జున స్వామి దేవస్థానం సన్నిధిలో మనము ఈ రోజున చెరువులో వెలసినటువంటి కొన్ని వందల సంవత్సరముల క్రితము ఋషులు తపస్సు చేసినటువంటి ప్రదేశం ఇది. ఆ ఋషుల తపస్సు ఫలముగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతార పురుషుడు అనేటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆజ్ఞానుసారముగా శ్రీ కాళహస్తీశ్వర ఆలయ నిర్మాణము ప్రతిష్టాపన కావించబడింది. అలాగే హరిహరులైనటువంటి అన్నవర సత్యనారాయణ స్వామి ఆలయం కూడా ప్రతిష్టాపన అయినది. హరిహర క్షేత్రంలో మనం ఉన్నాము. ఇది రాబోయే కాలంలో కోటిలింగాల క్షేత్రముగా అందరూ మనందరము మహాసంకల్పములో ప్రతి ఒక్కరు కూడా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈ రోజున ఇక్కడికి ఇచ్చేసినటువంటి వేలాది మంది భక్తజనులు అందరికీ కూడా ఈ రోజున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తూ, అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో, సిరి సంపదలతో అందరూ కూడా పరమేశ్వరుడు అనుగ్రహముతో అందరూ కూడా సంతోషముతో, సుఖ సంతోషాలు ఆనందమయముగా ఉండాలని, గడపాలని అందరిని కూడా వేడుకుంటూ పార్వతి పరమేశ్వరుడు వేడుకుంటున్నాను. హర హర మహాదేవ. ఓకేనా?